ఇలా పచ్చికాయలు కంపల్సరీ కావాలి బోటిలా.
మిరపకాయలు
గిన్నె
గిన్నె
గిన్నె హాయ్ దుర్గమాట నేరుస్తుంది
చూడు ఇక్కడ చూస్తాం.
తీసుకురా తీసుకురా.
అది అర్ధ కిలో అయితే సరిపోయినా.
అవు కూర గురించి ఏదో చెప్పాలి నువ్వే నీ.
మీ అమ్మ మీ అమ్మ ఇల్లు చూసినామా? మీ ఇల్లు బొమ్మనపాలెం మీ అమ్మ ఇల్లు చూసిన కట్టుకోలేదు దావట్లో పోతాను.
ఏం ఆగేంది?
ఏం వేసేయాలో పట్టినావు కదరా.
బండి.
వీడియో నీ తీస్తే మొత్తం కవర్ దీనికే వస్తుంది. ఇక్కడ నిలబడి ఇటు తీస్తే వస్తుంది. నువ్వు ఇంతకీ మామూలు చికెన్ ఇస్తావా ఇక్కడ? ఇక్కడ కలుగుదాం మరి.
ఏ కడవను కొంచెం. మంచిగా హైలైట్ రావాలి.
ఇప్పుడే తీయకు ముక్కలు.
ఇప్పుడు ఇది అస్సలు.
తీసుకో, ఎంత తీసుకుంటాను తీసుకో. కొన్ని నీళ్ళు ఇవ్వక డబ్బలా. ఎరగపా తీసుకో. ఇంకా ఇంకా బోటి ఎంత
ఇదే ఇది చికెన్ బోన్ ఇది
బోటి
అది బోటి, ఇది చికెన్. ఈడ టబ్బులో
ఇది కూడా ఉడికిలేదారా?
అది కంప్లీట్ అయింది.
అన్నీ ఇంకా
ఇది ఒకటే లాస్ట్.
నువ్వు పట్టుకుంటా కానీ వచ్చేటప్పుడు పెడుతున్నాను.
పెట్టాం పెట్టాం జర్ర జర్ర
ఓపిక
దాని జర్ర ఓపిక బట్టి నజీరు దీన్ని తొట్టి గడిగి దాంట్లో గుమ్మరి జర నీళ్ళంతా
వేసు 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 జర్రాగు జర్రాగు జర్రాగు. ఓకే ఓకే
కట్టెలు తెస్తున్నారు కదా.
చాలా ఏం చేస్తావు కట్టని
టేస్ట్
బాగైందే.
సూపర్ అయింది. కానీ ఏం కారం ఎక్కలేదు, ఉప్పు ఎక్కలేదు, కరెక్ట్ సెట్ అయింది. ఆ నిరుట్లాగానే
నేను బాబా కారం మస్తు వేసిండు.
రాలేదు,
కొత్త కారం పొడి తెలియక కారం జగ్గైంది అది.
ఏం లేదు.
నేను నాలుగే పగిలింటది అప్పుడు.
నేను తినలేను, వేరే వాళ్ళు ఎత్తాను. మటన్ నేను తినను.
ఇంకా నువ్వు
మీకోసం యాట చికెను
మీ నాయన ఎక్కడ దింగపోయారు? మీ నాయన బాగాడు
సత్తిగా సత్తిగానే అంటావా?
అన్నం వేస్తారు ఈయన తిండి ఇంకా రోజా రసిక ఓళ్ళకి
ఎప్పుడన్నా అవసరం ఉంటే యాభై తీయలే.
పౌడర్ పౌడర్ పౌడరే
వడ్డీ డైరీ చూడు గారు పదిగానే వేసింటే అయిపోతుంది.
నేను మళ్ళీ పదిహేను వేసిండే, మళ్ళీ ఇంకెంత వేసిండు?
పదహారు.
పదహారు కిలోలు కదా. అమ్మ ఇందులో మళ్ళీ తెల్ల తెల్ల మళ్ళీ అమ్మ ఒకటి ఎక్కి వేయించే ఎక్కైతే నీ మూతి కాదు కొడుకు.
రేపు చూస్తాడు.
ఇంత లేదు, సూపర్ అవుతాయి.
మటన్ చూసిలేను కానీ ఇదైతే ఏక నంబర్ అయింది. మా అన్న అడిగితే ఎట్లా ఉందంటే మంచిగా ఉంది, ఇంకా కారం ఎక్కలేదు, ఉప్పు ఎక్కలేదు, కరెక్ట్ సెట్ అయింది అన్నాడు.
అవు అనే బోటి కూడా వేస్తుంది.
వేస్తువా?
పట్టుకో
నేను ఇప్పుడు అఖిలేని దానికి పంపిస్తున్నావు.
పట్టుకో. నాకు కొంచెం చేప మెల్లబట్ట అవి మూతది అట్లా వస్తుంది వాటి జారిపాడు అనుకో. మటన్ చూస్తారు కదా అనుకోని
ఇది ఎందులో వచ్చేది కాదురా, అది చికెన్లో మాత్రమే.
తీసావు ఇప్పుడు కలుపుతున్నా.
Chicken complete. ఇది ఒక్కటంటే ఎట్లా అయింది చూడు, కారం అయిందే లేదా?
అవి సరిపోయినాయిరా.
ఇది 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 వేరు.
చికెన్
చూస్తే దీన్ని దింపనికి అంతే.
దింపని కానీ జర్రా జర్ర కలర్
కొంచెం ఉప్పు కావాలంటే సరిపోయిందా?
పోవడం.
ఏమి ఉప్పా?
ఉప్పు సరిపోయింది, కారం తట్టుకు
కారం అవుతుందా? అలా అయిపోయింది కదా పని.
కంప్లీట్, చికెన్ కంప్లీట్.
ఇంకేం పిండి ఏం లే.
జర్ జరిగే ఇది మెయిన్ ఉండాలి.
లేకపోతే
ఇది ఆ పిల్లని ఒకటే తీసాను.
నువ్వు అసలు కూర్చో గోడంతకి.
బాటకు కనిపిస్తుంది. మీ అమ్మ కూడా తింటది కదా.
తినొద్దు, తింటే ఎట్లయింది బేగం కూర?
ఉప్పు మస్తు.
ఉప్పు బాగా అయిందే? నువ్వు బీపీ తానావు కాబట్టి బాగా అయింది. కూర ఎట్లయింది?
అయ్యమ్మ చికెన్ తింటుంది.
బాగుందే? నోట్ నోట్లో కూర ఉందా? నోట్లోంచి చెప్పడానికి అవుతలేదు మనకి.
ఆ పని కూడా తినమాను, అందుకనే వద్దంటున్నా, తీయక అంటున్నా.
నీ అమ్మ.
నోట్లో కూర ఉంటుంది, భూ ఉంటుంది, చెప్పనీకి అవుతుంది అంటావు.